గుడిలో శివునికి అభిషేకం తర్వాత పంతులు గారు ఈ విధంగా అంటూ ఉంటారు. ఈ గుడి ఆచారం ప్రకారం కాబోయే వధువు మెడలో వరుడు పూలదండ వేస్తే, అది కూడా 21 అడుగుల దూరం నుండి ఆ వధువు మెడలో దండ వేస్తే పెళ్లి తర్వాత వాళ్ళిద్దరి జీవితం చాలా బాగుంటుంది, ఇద్దరు నిండు నూరేళ్ల పాటు ఆనందంగా జీవిస్తారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు శౌర్య వచ్చి రామలక్ష్మి నా జీవితం, తనే నా జీవిత భాగస్వామి అంటూ తన మెడలో దండ వేయడానికి 21 అడుగుల దూరంలో నిలబడతాడు. ఇక రామలక్ష్మి ఏమో బాధగా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు, మీ ఇద్దరు భార్యాభర్తలు కాబట్టి మీరే శౌర్యకు మీ చేతులతో దండనివ్వండి అంటూ నైని విశాల్ చేత శౌర్యకు దండనిప్పిస్తారు. తర్వాత శౌర్యను ఒక చోట నిలబెట్టి నైని, చూడు శౌర్య, నీ టార్గెట్ రామలక్ష్మి, గురి చూసి తన మెడలో దండ వేయని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే వదిన అంటూ శౌర్య రామలక్ష్మి మెడలో దండ విసిరిపోతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి పక్కనే అస్మిత కూడా నిలబడి ఉంటుంది. శౌర్య విసిరిన దండ అస్మిత మెడలో పడడంతో ఇక అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. రామలక్ష్మి శౌర్య వైపు, అస్మిత వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అస్మిత మాత్రం శౌర్య తన మెడలో దండ వేసినందుకు ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.